Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో అయితే కళ్యాణ్ ఒక దగ్గర కూర్చొని అయితే ప్యా కురుకురే ప్యాకెట్ తింటూ ఉంటాడు. ఇంకా అది చూసి తనుజ అయితే నువ్వు ఒక్కడే తినేస్తావా, నాకు పెట్టవా అంటూ ఇక్కడ గొడవ ఆడుతూ ఉంటుంది ఫన్నీగా. అయితే నీకెందుకు పెట్టను, రా పెడతాను అంటూ ఇంకా కళ్యాణ్ అంటాడు. ఇంకా అంతలోనే తనుజ అయితే అక్కడి నుంచి వెళ్ళి కళ్యాణి పక్కన కూర్చుంటుంది. ఇక కళ్యాణి పక్కన కూర్చొని అయితే మాట్లాడుతూ ఉంటుంది టాస్క్ కోసం. అలాగే ఇంకా ఎలా గేమ్ ఆడాలి, ఇంకా ఉన్నది మన రెండు వారాలు కదా అంటూ కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంటే కళ్యాణ్ మాత్రం తనుజ మాటలు ఆడిందాన్ని వినడం కన్నా తనుజ వైపు చూడడమే ఎక్కువగా కనిపిస్తుంది లైవ్లో. తనుజని అలా కంటి రెప్ప కూడా వాల్చుకుంటున్నా అలా చూస్తూనే ఉండిపోయాడు తనుజ వైపు. తనుజ అయితే కాస్త అయితే అటు ఇటుగా మాట్లాడినా సరే ఈ కళ్యాణ్ మాత్రం మాటలు కూడా ఆడుకుంటున్నా తను తనుజని అలా చూస్తూ ఉంటున్నాడు లైవ్లోని. అది గమనించిన తనుజ అయితే ఏంటి కళ్యాణ్ అలా ఇందాక నుంచి గమనించాను, నువ్వు నా వైపే చూస్తున్నావు, నేను మాట్లాడినా సరే నా మాటలు ఏం పట్టించుకోవడం లేదు, నన్నే చూస్తున్నావు ఏంటి అదొక రకంగా అంటూ ఇక తనుజ అయితే అడుగుతుంది. కళ్యాణ్ అయితే చూడడం తప్ప అని అడుగుతాడు. చూడడం తప్పు కాదు, నువ్వు చూసేది అదొక రకంగా ఉంటుంది అంటూ తనుజ అంటది. అదొక రకంగా అంటే ఏ రకంగా అంటూ కళ్యాణ్ అంటాడు. ఏమో నాకు అనిపిస్తుంది అదొక రకంగా నువ్వు చూసినట్లుగా అనిపిస్తుంది అంటూ తనుజ అయితే ఇక్కడ అనడం జరుగుతుంది. ఆ చూస్తున్నావు, బాగున్నావు నువ్వు కాబట్టి చూస్తున్నాను అంటూ కళ్యాణ్ కూడా ఇక్కడ ఫన్నీగా మాట తీసి మాట్లాడుతూ ఉంటాడు తనుజని. ఓ అవునా అంటూ అంటది తనుజ ఇంకా ఆ మాటలకి. ఇంకా ఉన్నది మనం ఉన్నది ఇంకా రెండు వారాలే కదా, ఈ వారం ఎవరు వెళ్ళిపోతారో మరి అంటూ ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు తనుజ కళ్యాణ్ లైవ్లో.